హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. First of all, global economy report గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్, ప్రపంచ ఆర్థిక రంగంలో తీవ్ర చర్చకు దారితీసిన అంశం ఏంటిది అంటే, భారతీయ ఎగుమతుల మీద అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా చేసిన వ్యాఖ్యలు. ఇంపార్టెంట్గా బియ్యం సాకుతో ఆయన భారత్ మీద మళ్ళీ టారిఫ్ సుంకాలు విధిస్తారా అనేదే అసలు అంశం. ఇప్పుడు ప్రపంచ వాణిజ్య వర్గాలనేవి ఆందోళన చెందుతున్నాయి ఈ క్వశ్చన్ మీదనే. ఫస్ట్ సెగ్మెంట్లో అసలు ట్రంప్ ప్రశ్న ఏంటి అంటే, భారత్కు ప్రమాద ఘంటిక అనేది మండే నైట్ వైట్ హౌస్లో జరిగిన మీటింగ్లో డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యల వల్ల స్టార్ట్ అయింది. రాబోయే ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆర్థిక విధానాల గురించి క్లారిటీగా తెలియజేస్తున్నాయా అంటే, నేరుగా అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అడిగిన క్వశ్చన్ ఇది. భారత్ వాళ్ళ బియ్యాన్ని అమెరికాలోకి ఎప్పుడు డంప్ చేస్తోంది, దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు, వాళ్ళు దీనికి టారిఫ్ చెల్లిస్తున్నారా, బియ్యం మీద సుంకాలకి వాళ్ళు మినహాయింపు ఉందా అని ఒక క్వశ్చన్ రేస్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్కి అమెరికా అధికారులు కానీ లేకపోతే వాణిజ్య ఒప్పందం మీద కానీ చర్చలు జరుగుతున్నాయి అనేసి వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అయినా సరే ట్రంప్ పదే పదే అలా అనుమతించలేము అని చాలా క్లియర్ కట్గా చెప్పారు. సో ఇది భారత వాణిజ్య వర్గాలకి కొంత ఆందోళన కలిగించే విషయమే కదా. ఇది ఒక పార్ట్.